మిర్చికి మాయదారి నల్లి అండి. జిల్లాను దాన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో మిర్చి రైతుని నల్లి పురుగు వణికిస్తూ ఉంది. అటు మిర్చి మరియు ఇతర పంటలపై కూడా దాడి చేసి నాశనం చేస్తూ ఉంది. మరోవైపు రైతులు కూలీలను కూడా కుడుతూ ప్రాణాంతకం అవుతూ ఉందండి. దీంతో జనం అల్లాడిపోతూ ఉన్నారు. నివారణ మార్గం తెలియక అయోమయంలో ఉన్నారండి. దాని విషయం ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. పంటకి మనుషులకి ఒంటిపై కూడా ఈ దాడి చేస్తూ ఉంది. మిర్చి దెబ్బతినడంతో పాటు అల్లాడుతున్న రైతులు కూలీలను కుడడంతో వస్తున్న స్కబ్ ట్రైబర్ వ్యాధి భయాందోళనతో ప్రజలు ఉన్నారండి. నివారణ మార్గాలు తెలియక ఆందోళన చేస్తున్నారు. అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని వేడుకోలు చేస్తూ ఉన్నారండి. మొత్తానికైతే ఈ ప్రజలకు స్కబ్ టైపస్ అనే కొత్త రకం వ్యాధి రావడానికి, పంటలపై దాడి చేసి నష్టాలు పాలు చేయడానికి రెండింటికి కారణం ఈ నల్లి. ఇప్పుడు ఎవరి నోట విన్నా నల్లి మాటే. ముఖ్యంగా మిర్చి రైతుల పంటపై సోకిన వైరస్ కారకం తామర పురుగు, వాడుక భాషలో నల్లి అంటారు. ఉధృతి కారణంగా నష్టాలు తప్పవని ఆందోళన చెందుతా ఉన్నారు. అంటే నల్లి కుట్టిన కారణంగానే స్కబ్ స్కబ్ టైపస్ సోకుతుందని, దీని బారిన పడి జిల్లాలో ఇప్పటికే ఇద్దరు మరణించారని వార్తల్లో ప్రజలు భయాందోళన కలుగుతూ ఉంది. అయితే అటు మిర్చి ఇటు ఇతర పంటలపై కూడా ఇది దాడి చేస్తుంది. ఒక మిర్చి మీదనే కాకుండా మొత్తానికి అధికారిక లెక్కల ప్రకారం ప్రకా ప్రకారం జిల్లాలో నలభై రెండు వేల నూట యాభై ఎకరాలు ఉంటే అందులో పశ్చిమ ప్రాంతంలోనే అధికంగా సాగు అవుతోంది. అందులో కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోనే యాభై శాతానికి పైగా, అంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల ఎకరాల వరకు ఉంటుంది. ఈ క్రాప్ నమోదైన ప్రకారం ఎర్రగొండపాలెంలో మండలంలో ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఎకరాలు, త్రిపురాంతకం మండలంలో మూడు వేల ఆరు వందల పద్దెనిమిది ఎకరాలు, పుల్లల చెరువులో ఆరు వేల పదిహేడు ఎకరాలు, పెద్దరవీడు నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు ఎకరాలు, దోర్నాల నాలుగు వేల నూట యాభై ఎనిమిది ఎకరాలు, మొత్తం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎకరాల మిర్చి సాగు చేశారు. ఇది కాకుండా మరొక వెయ్యి ఎకరాలు పైగానే ఉండవచ్చని అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు పంటపై సోకిన నల్లి కారణంగా మిర్చి రైతుకు కంటి మీద కొనుగు లేకుండా పోతుంది. ఇది సాధారణంగా అరటి, బొప్పాయి, కూరగాయలు, ఇతర పంటలపై కూడా దాడి చేస్తున్నప్పటికీ ప్రస్తుతం ఎక్కువగా ఉన్న మిర్చిపై ప్రతాపం చూపుతూ ఉంది. పంటను నాశనం చేస్తూ ఉంది. అలాగే ఆ తోటల్లో తిరిగే రైతులు, కూలీల పైన నల్లి దాడి చేస్తూ ఉందండి. మొదటి దద్దుర్లు నల్లగా మచ్చలుగా ఏర్పడి తర్వాత తీవ్ర జ్వరానికి గురవుతున్నారు. నిర్లక్ష్యం వహిస్తే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా పోతున్నాయని హెచ్చరిక చేస్తున్నారు. దీని కారణంగా మొక్కలైతే నిలువునా ఎండిపోతున్నాయట.
ఉద్యానవన శాఖ అధికారులు ఇటీవల పంటలను పరిశీలించి నల్లి నివారణ చర్యలు చే చెబుతున్నప్పటికీ ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో తీవ్ర నష్టం జరిగిపోయిందని రైతులు వాపోతా ఉన్నారు. అధికారులు చూసిన దాన్ని బట్టి ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు మండలాల్లో నల్లి దాడి అతి తీవ్రంగాను, పెద్దవేరుపాడు, త్రిపురాంతకం, దోర్నాల మండలాల్లో పాక్షికంగాను ఉన్నట్లు చెప్తా ఉన్నారు. నల్లి లేదా తామర పురుగు సోకి మిర్చి మొక్కలు ఆకులు ముడుచుకుపోతూ ఉన్నాయి. అనంతరం నల్లగా ఎర్రగా మారిపోయి ఎదుగుదల నిలిచిపోయి ఎండిపోతూ ఉన్నాయి. బొప్పాయి, ఇతర పండ్ల తోటలకు ఆశించిన పురుగు కాయలపై గీకడం వంటి వారల చారలు పడతా ఉన్నాయి. రసం పీల్చడంతో రాలిపోతూ ఉన్నాయి. చలిగాలులు ఎక్కువగా ఉన్న సమయంలో పంటలో వీటి సంతానోత్పత్తి అధికంగా ఉంటుందట. అందువల్ల జనవరి పూర్తయ్యే వరకు ఉధృతి కొనసాగుతుందని ఉద్యానవన శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక సబ్ కైపేసర్ అనే మనుషులకు వచ్చేటటువంటి జ్వరాన్ని భయపడతా ఉన్నారండి. పంట పై పంటపైనే కాకుండా ఒంటిపై కూడా ఈ నల్లి పురుగు దాడి చేయడం ద్వారా స్క్రబ్ టైఫస్ సోకుతుందని తెలుసుకున్న జనం ఇదేం మాయదారి పురుగురా అంటూ వణికిపోతా ఉన్నారు. జిల్లాలో ఇటీవల కాలంలో పదికి పైగా కేసులు నమోదు కాగా సోమవారం ఒకరోజే నాలుగు వెలుగు చూశాయి. ఇప్పటికీ ఈ వ్యాధిని బారిన పడిన వారు ఇద్దరు మరణించారు. వారిలో ఎర్రగొండపాలెంకి చెందిన ఒక మహిళ ఉన్నారు. ఎస్ఎన్ పాడు మండలం రుద్రవరం గ్రామానికి చెందిన మరో మహిళ కూడా మృతి చెందారు. చికిత్స పొందుతున్న వారిలో కూడా పొదిలి, కనకమెట్ల, బెస్తవారిపేట ప్రాంతాల వారు ఉండటాన్ని బట్టి ఈ కేసులు కూడా పశ్చిమ ప్రాంతం నుంచి నమోదవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ పురుగు కుట్టిన చోట నల్లటి మచ్చలు ఏర్పడడంతో పాటు ఒళ్ళు నొప్పులు, జ్వరం సోకినట్లే వ్యాధి లక్షణాలుగా భావించి తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలని అధికారులు అయితే చెప్తున్నారండి. అయితే దీని నివారణ కోసం తీసుకోవాల్సిన చర్యల గురించి, నల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా పంట బెట్టకు రాకుండా నీటి తడులు అందించాలని ఎర్రగొండపాలెం ఉద్యాన శాఖ అధికారి ఆదిరెడ్డి గారు తెలిపారు. వైరస్ సోకిన మొక్కలపై ఉన్న కొత్త ఆకులు తుంచి లేదా పూర్తిగా మొక్కను తొలగించి దూరంగా వేసి కాల్చివేయాలని చెప్పారు. తప్పనిసరిగా రైతులు పొలాల్లో ఎకరాకు నలభై నుంచి యాభై నీలిరంగు జిగురు అట్టలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఇతర మందులతో పాటు వేప నూనె, కానుగ నూనె, జిగురు కలిపి పిచికారీ చేయాలని చెప్తా ఉన్నారు. ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో ప్రిపోనిల్ మరియు ఇమిడాక్లోప్రైడ్ పిచికారీ చేసుకోవాలన్నారు. ముఖ్యంగా పంట ప్రారంభ దశ నుంచే జిగురు పంటలో అట్టలో ఏర్పడుతున్న నల్లి దాడికి చాలా వరకు తగ్గించుకోవచ్చని సలహాలు చెప్తా ఉన్నారు. మరి ఈ యొక్క ఉద్యానవన అధికారులు చెప్పేది ఎంతవరకు పనిచేస్తుందా లేదా అనే విషయంలో మిర్చి రైతులు ఈ వీడియో కింద కామెంట్గా పెడితే మిగతా వరకు ఉపయోగపడుతుందని ఆలోచన చేస్తున్నానండి. మరి ఈ విషయంలో మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.